సో రైతులందరికీ నమస్తే, మీరు చూసారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియోస్ అన్ని కూడా మీకు సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా మీకు మెసేజ్ ద్వారా వచ్చేస్తాయి అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి మనం కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు సంత జరుగుతూనే ఉంటుందండి. సో చాలా మంది ఇక్కడికి వచ్చేసి వీడియోలో తక్కువ చెప్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత డబ్బులు ఎక్కువ చెప్తారని చెప్పేసి పిల్లలు అంటున్నారంట. నాకు ఇప్పుడు చెప్పినారు ఇప్పుడు. సో అట్లేం ఉండదండి, ఒక వారం తగ్గుతుంది, ఒక వారం ఎక్కుతుంది, ఒక వారం తగ్గుతుంది, ఒక వారం ఎక్కుతుంది, అది కామనే. బట్ కాకపోతే పిల్ల అయితే వెయ్యి రూపాయలు చెప్తారు. ఓ చిన్న మీరు తెలిసి ఉంటుంది, పుట్టిన పిల్ల ఓ మూడు నాలుగు రోజుల పిల్ల అయితే ఐదు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలకైనా ఇచ్చేస్తారు. ఇంకా దానిపైన అంటే పాలు పెట్టింటారు కాబట్టి దానికి ఖచ్చితంగా వెయ్యి రూపాయలు పైన పన్నెండు వందలు కానీ వెయ్యి కానీ ఇస్తారు ఖచ్చితంగా. పోతే అయితే పన్నెండు వందలు ఇవ్వాల్సిందే, మరొక పిల్ల అయితే వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిందే. సో ఇంకా నీకు చెప్పినా కదా, మూడు నాలుగు రోజుల పిల్లలు అయితే మనకి దాదాపు ఐదు వందలు ఎనిమిది వందలకి పక్కా ఇచ్చేస్తారు. ఆ పిల్లలు ఖచ్చితంగా లేకుంటే వాళ్ళు ఏం చేయలేరు, నేనేం చేయలేను. ఓకేనా? ఈ వారం సంతలో ధరలు ఏ విధంగానే చూపిస్తానండి. సో మొత్తం కూడా పిల్లలు చాలా ఉన్నాయి. ఒకసారి ధరలు ఏ విధంగా అడుగుదామండి. చాలా తక్కువనే అన్నాడు. ఒకసారి చూద్దాం సంతలో ధరలు ఏ విధంగా నడుస్తున్నా ఏం కదా అని చెప్పేసి ఒకసారి మీకు మొత్తం కూడా చూపిస్తా చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మన కదిరి సంత అనమాట ఇదే. సో ఈ వారం కూడా బాగానే వచ్చినాయి పిల్లలు, ఒక రెండు వందల పిల్లల దాకా వచ్చినాయి. సో రెండు వందల నుంచి రెండు వందల యాభై పిల్లల దాకా అయితే వచ్చినాయి అనమాట. సో ఇది మన కదిరి సంత. కదిరి సంత సైడ్ వచ్చిన తర్వాత మన విగ్రహం దగ్గర రైట్ సైడ్లో చెట్ల కింద అయితే మనకు ఉంటాయండి పిల్లలు, చూస్తున్నారు కదా. సో ఇక్కడ స్వామి అయితే మనకి ఆటోలో తీసుకొచ్చి ఉంటారు పిల్లలు. ఇంకా దాదాపు వీళ్ళు తర్వాత మనకి ఇంకొక ఆటో అయితే అక్కడ అవైలబుల్లో ఉంటుంది. ఒకసారి ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం ఇక్కడ స్వామి దగ్గర ఎలా ఉన్నాయి రేట్లు ఏం కదా అని చెప్పేసి. ఏం స్వామి అయ్యప్ప ఎట్లెట్లున్నాయి పొట్ల పిల్లల రేట్లు?
ఏ కొంచెం డల్ అయింది స్వామి రేటు.
ఎట్లా చెప్పినా అంటావు ఈ జత?
ఇవి జత ఏడు వేల ఐదునూరుతో చెప్తున్నా.
జత ఏడు వేలు. చిన్న పిల్లలు లేవా?
చిన్నపిల్లలు ఎక్కువ అన్నీ లోపల ఉన్నాయి, డెబ్బై ఉన్నాయి.
డెబ్బై ఉన్నాయి. ఎంత ఎంత చెప్పినా స్వామి పిల్ల?
యావి అవి రెండు వేల ఐదు నూరులు, రెండు వేల నన్నూరు, ఇన్నూరు, పొట్లు పిల్లలు రెండు వేలు పైన.
ఆ లోపల ఉన్నాయి పొట్లి పొట్లి పిల్లలు రెండు వేలు పైనే
పదం పిల్లలు అయితే పదహైదు నూరులు, పదహారు నూరులు అట్లా.
పదం పిల్ల అయితే. సో ఇది చూసుకున్నట్లయితే మనకి లోపల పిల్లలు ఉన్నాయని చెప్తున్నారు స్వామి. సో చూపిస్తారండి అని రెండు వేలు పది వందలు, సారీ రెండు వేల రెండు వందలు అట్లా ఆ విధంగా ధరలు అయితే ఉంటాయంట. సో చూసుకోవచ్చు మొత్తం అన్ని కూడా. ఇంకా ఇక్కడ పైన కూడా మనకైతే అవైలబుల్ ఉంటాయి, చూపిస్తాను మీకు, అవి కూడా చూపిస్తాను. ఓకేనా?
సన్నవి కావాలా పెద్దవి కావాలా? పెద్దవి అయితే
సో ఇంకా ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ కూడా మనకి కొద్దిగా అవైలబుల్ ఉంటాయి అనమాట. సో చూసుకోండి పిల్లలు అన్ని మేక పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి లోపల. ఏం స్వామి అన్ని మేక పిల్లలు పైన కింద పొట్ల పిల్లలు వేసినావా?
అవును స్వామి, పైన అంతా మేక పిల్ల.
ఓకే ఓకే.
అంతా డెబ్బై పిల్లలు ఉంది మంది.
చలికా అంతా ఈ లోపల వేసింది?
అవును అంటే రెండు ఎండ పడితే గడ్డ గిడుచు.
ఇంకొక అర్ధ గంట పోతే. సో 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 ప్రతి వారం మన దగ్గర అవైలబుల్ ఉంటాయి కదా స్వామి?
రైతులు వచ్చాక ఎండ పడాలి కదా. ప్రతి వారం ఉంటాయి సో మన దగ్గర యాభై యాభై పిల్ల పైనే ఉంటుంది.
యాభై పిల్ల పైన. సో ప్రతి వారం స్వామి దగ్గర వచ్చేసి ఖచ్చితంగా.
మంగళవారం మంగళవారం యాభై పిల్ల వరకు అమ్ముతా ఖచ్చితంగా. వారం లోపల నూరు పిల్లదనే అయిపోతుంది మన దగ్గర.
అంటే మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత అంటావు? పొట్లి పిల్ల
పొట్టు పిల్ల స్టార్టింగ్ పన్నెండు వందల కాటు నుండి పైకి ఉంటుంది, మూడు వేల కాటికి.
మూడు వేల కాడికి.
మూడు వేల కాటు.
మేక పిల్ల
మేక పిల్ల వెయ్యి కాటు ఉంటే పదహైదు వందల కాటికి.
మేక పిల్ల వెయ్యి కాడి నుంచి అంటే ఎనిమిది వందలు ఆ రేటు ఉండదా?
ఏ ఇయ్యలేదు సార్, నిజం చెప్పు. కొనిలే కొనింటే నీకు నువ్వు
సో చూసారు కదా రేట్లు అన్నీ కూడా ఆ విధంగా ఉంటాయన్నమాట.
అమ్మేది కాదు సార్.
ఓకే సమయ ఏబ్బా సంవత్సరం.
ఓకే సార్.
ఇంక ఇక్కడ ఉన్నాయి పక్కన పిల్లలు చూపిస్తా, మన పెద్ద ఆయన కాడ ఉన్నాయి. ఏం పా బాగున్నావా? ఏం ఫుల్ వ్యాపారం చేస్తాడవా?
ఏం చేయాల? రూపాయికి రెండు ఇస్తాను, రూపాయికి రెండు.
ఎంతంటే రూపాయికి రెండు. అబ్బా
ఇదో రెండు ఇచ్చినావు చూడు, పదే రెండు వేల ఆరునూరులకు రెండు
రెండు వేల ఆరు వందలకు రెండు. ఇంకేంది రూపాయికి రెండు ఏంది అది?
రెండు
ఏంది రూపాయికి రెండు అంట? పిల్ల అయితే తక్కువ. ఎంత పిల్ల ఎంత?
ఎనిమిది నూరులకి పిల్ల కోట్లు కోట్లు
ఎనిమిది నూరులో. ఏమట్లా అంత ఆఫర్ ఏమే?
బంపరాపరు. ఇప్పుడు దొంగ జంకేసిన పిల్లలన్నీ హజార్ రూపాయి
దొంగవే ఎక్కనే చెట్లలో దొంగేసినావా? దొంగ అంట బాన్ని హజార్ రూపాయలు.
పంద్రాసో
ఇంకా సార్లే పంద్ర సో ఇంకా
తీసుకోదే
नहीं नहीं सोलह सौ बरोबर.
పట్టుకో. మనం ఏం చేయగలుగుతాం? మనం ఏం చేయగలుగుతాం? ఏం పా పదహారు గంట పని నెల్లూరు పిల్ల
ఏ పద్దెనిమిది నూరులు అతను చెప్పిండు నాకు.
చెప్పినా నేను చెపితే అర్థం చేసుకోబోయా.
కాదయ్యా, మీరే ఆ మాట అంటే ఎట్లయ్యా?
యో నెల్లూరు పిల్ల
అంటే రెండు వేల మున్నూరు చెప్పింటే బాగుంటుందే.
చెప్తే తీసుకునే వాళ్ళు కావాలి కదా నాన్న.
నో ఇదో రెండు వేల ఆరునూరునా దానికి లెక్కే కావాలి. రెండు వేల ఆరునూరులు ఇద్దో అది కదా ఇది
కాదు, ఆ పిల్ల లెక్కించిన
యాడికి పోలే పట్టుకో. ఇంకా ఆడ లెక్క ఆడిపోయింది.
రెండు వేల ఆరునూరులు ఆ పిల్లదే అది. పట్టు వేసుకోండి నన్ను, వేసుకోండి అన్నమాటనే.
మళ్ళా పోతుంది పిల్ల పోతుంది.
సో రూపాయి సో రూపాయి ఏ బా
नहीं बाबा, दे सकते हैं जाना.
నా రాలేదన్నా, నాకు రెండు వందలు తీసేసి ఇస్తాను.
మిమ్మల్ని చచ్చి రాలేదా?
మా అమ్మ చచ్చి
మిమ్మయ్య వాళ్ళ అమ్మాయి ఒకటే కదా,
అన్నదమ్ముల ఇల్లు. ఆహా
తోడు దొంగలు ఇద్దరు.
ఆహా.
ఇదన్నా నో నెల్లూరు పిల్ల, నెల్లూరు పిల్ల ఇది
ఎంత?
పదిహేడు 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 వందలు చూడే.
పదిహేడు వందలు చూడు ఎట్లుందా. పోతా మరక పోతే కదా.
ఒట్టకాయలు చూడే.
బా బాగుంది. పదిహేడు వందలు అంటే మేలే కదా. చాలా బాగుంది చూడు. పదిహేడు వందలు చాలా బెస్ట్ మనకి నెల్లూరు పిల్ల అది కూడా. ఎంతకు మూల్యం భయ్? ఎంతకు తీసుకుంటే?
ఏ सत्रह सौ.
పదిహేడు వందలు. అబ్బా బాగుంది పిల్ల, పొట్లి పిల్ల కదా నీకు, నెల్లూరు పిల్ల. బ్రహ్మాండం ఒప్పుకోవచ్చు ఆ రేటుకి పిల్లకి ఒప్పుకోవచ్చు, బాగుంది.
ఇదన్నా రెండు పోతు పిల్లలది.
రూపాయి కూడా.
రెండు వందలు లాస్ట్ రెండు వందలు
మనం మేమేం చేయాలా?
ఎట్లా
మీ నాయన సచ్చిగా
జోలెట్టుకోరా నువ్వులే.
మిమ్మల్ని అమ్మాయి చచ్చి పెట్టుకో రెండు వందల లాసా? ఏ పక్కారండి మీరు పిల్లలు, మీరు కొనేవాళ్ళు కాదు, ఏం కాదు.
అరే బోని వాళ్ళు పెట్టుకోరా.
రోన్ తర జరుపుకో, రోన్ తర జరుపుకో, రోన్ తర జరుపుకో, రోన్ సర్దుకున్నా ఆ పిల్లలు అన్నీ వేసుకుంటాం రా.
వాళ్ళకై వాళ్ళకైతే అట్లే ఇస్తారు అనేమో మనకేమో.
ఆ లెక్క వాళ్ళు పిల్లలు తీసుకుంటే నీ యొక్క నువ్వు సరే నువ్వు కాదు దుబ్బడు అక్కడ పో.
ఎంతంట?
కొడుకుని చెప్తాను
రెండు వేల ఐనూరు ఇచ్చిన
ఆ మడ్డట్ల వాడు వాడు రెండు వందలు లెక్క అడుగుతాడు వాడు.
వాళ్ళకే వాళ్ళకైతే ఇస్తారు చక్కెర, నాకు మాకు ఇరు.
ఎవరికి
అలే వాళ్ళు వచ్చి అడగమంటే ఇవేమన్నా
ఏ ఆ రెండు వందలు అయిపోక రానే లేరా నీ కానీ అది
ఒక రూపాయి నాకు ఎంత వచ్చింది? మూడు వారాలు నువ్వు చూస్తానే ఉన్నావు నా దగ్గర.
ఏమి కాదు, కింద పెరుగు కొరుక్కోడు. నీకు నచ్చదంటే ఇడిచిపెట్టదు, లెక్కించుకో, ఈడే ఉంది కదా. కింద పడి పెరుగు కొరుక్కోడు. నీకు వద్దంటే వద్దు, ఇడిచిపెట్టేసి. ఓ పెరుగు కొరుక్కోండి, అది ఏమి కాదు, తిడిచిపెట్టేసాయి.
ఎట్లా చెప్పినారు ఇయ్య?
పదిహేడు నూరు లెక్కించాయి. ఇవే పదిహేడు పదిహేడే వయ్యా
పద్నాలుగు నూరుతో చెప్తా.
ఒకటి ఈ వారం తక్కువ ఉంది డౌన్.
స్వామి.
పోతు పోతు పిల్లలే
అన్నీ పోతే పద్నాలుగు వందలు చెప్తున్నారు మా ఈ పిల్ల.
మూడు పోతులు,
మూడు పోతులు ఒక మరక ఉంది. కొదం పిల్ల ఇట్లా వెయ్యి.
ఒకటి కొద పిల్ల, మూడు పోతులు.
నీవేనా నీవేనా?
ఇది వచ్చేసి పద్నాలుగు వందలు చెప్తున్నాడు మా. ఆ విధంగా ఈ పొట్టి పిల్ల ఎట్లా చెప్తున్నారంటే ఒకటి
పొట్టి పిల్లలు రెండు వేలు రెండు వేలు.
అట్లా. ఈ పొట్టి పిల్లలు చూసుకున్నైతే ఒకటి రెండు వేలు, రెండు వేల వంద ఆ విధంగా చెప్తారు మనకి. ఆ పిల్లని మనకి పదిహేడు వందలు కొన్నారంటే మనకి ఇవన్నీ పదహైదు వందలకి, పదమూడు వందలకి ఆ విధంగా ఇచ్చేస్తారు. బాగానే ఉన్నాయి పిల్లలన్నీ కూడా, చాలా బాగున్నాయి పిల్లలు మాత్రం. సో ఇంక మనం చూస్తున్నట్టు ఇక్కడ పెద్ద పోతు పిల్లలు అన్నీ కూడా మేక పిల్లలే, పెద్దగా ఉన్నాయి. చూద్దాం వీడి ధర. ఏ సౌకర్య
రకాలు ఉన్నాయి.
ఎట్లెట్లున్నాయి, ఏం కదా రేట్లు?
బాబు కొనేది అట్లే ఉంది, అమ్మేది అట్లే ఉంది. ఇది చాలా రేట్ అయినాయి ఈ వారము.
ఏమట్లా
ఏమో ఏమో బా వాళ్ళు మళ్ళీ ఏమో చెప్తున్నారు ఆడ.
ఇప్పుడు ఏం భలే చెప్తారులే, ఈ పెద్ద ఎటు చెప్తే ఈ రకమైన అన్ని.
ఆ రకమైనవన్నీ రెండు వేలతో చెప్తున్నా.
జత జత రెండు వేలా?
ఒకటి రెండు వేల చేతగా స్వామి, ఒకటి రెండు వేలు.
అదే కదా మళ్ళీ పైసలే ఇంకా. ఆ పిల్ల, ఆ సన్న పిల్లలు,
ఆ సన్న పిల్ల అయితే ఒక ఏడు నూరులు ఎనిమిది నూరులు,
ఆ సన్న పిల్ల, దా సన్న పిల్లలు వచ్చేసి మనకి ఏడు వందలు ఎనిమిది వందలు అయితే చెప్తున్నారండి.
ఏడు వందలు.
ఆ విధంగా ఉంటుంది ధర. ఇంకో ఈ పొట్లి పిల్లలు
ఇవైతే పదహారు నూరులు, పదిహేడు వందలు.
మా పిల్ల
అయితే ఒక పన్నెండు నూరులు కట్టించేస్తాము.
అంతే. సో ఒక పదహైదు వందలు పదిహేడు వందలు చెప్తానంట, పన్నెండు వందలకైనా కూడా ఇచ్చేస్తారని చెప్తున్నారు. ఇంకా మనకి పిల్లలు ఇంక ఇంతేనా? ఇంకా ఉన్నాయి పిల్లలు ఏమన్నా లోపల?
ఇంకా ఉన్నాయి రెండు.
ఆటో అంతా మందే.
ఇంకా
ఆ పిల్లని ఎంత అది ఆఫరా?
ఇది ఆరు నూరులు,
ఆరునూరులో ఆఫరా?
ఏ నాలుగు వందలకి ఇచ్చేద్దాం.
ఇదే పో మా పోదు, ఇది పోదామలే.
పదమా?
ఆ విధంగా ఉంటాయి మా ధరలు. మళ్ళీ అందరూ వచ్చిన తర్వాత రకంగా ఇది చూసుకొని మళ్ళా గిరాకేసి ఏటు వేసి ఆయన.
అంతే అంతే.
ఏం తమ్ముడు బాగున్నావా? ఏం ప్లేస్ మార్చేసినారు వీటికి?
ఇదేరా అక్క.
బాగా ఫ్రీగా ఉంటుందని ఇక్కడ
మూడు వేలు.
పెద్ద పిల్ల కాదు. ఈ నెల్లూరు పిల్లలు ఎట్లా చెప్పినారు జత అయ్యా?
ఇవా మూడు వేల ఐదు
మూడు వేల ఐదు వందలు. బాగున్నాయి బాయ్ ఈ వారం పిల్లలు, నున్నగా బోలు ఉన్నాయి. సో ఇది చూసుకుని అయితే మనకి మూడు వేల ఐదు వందలు చెప్తానండి నెల్లూరు పిల్లలు. అన్నీ కొదాలు ఉన్నాయా పోతులు ఉన్నాయా?
అవి ఉండయి, ఇవి ఉండయి.
సో మనకి వచ్చేసి జత మూడు వేల ఐదు వందలు దాకా చెప్తున్నానండి. ఇంకా మనం వీళ్ళకి ఆటోలో ఫుల్గా చేస్తాను అనమాట. ప్రతి వారం చూస్తూనే ఉంటారు వీళ్ళ ఆటోని మీరు. ఏమి అది ఇంకా అన్ని ఆటోలు బయటికి. సో ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి అన్నమాట ఆటోలో. కింద కూడా చాలా ఉన్నాయి, చాలా అవైలబుల్ ఉన్నాయి. ఫుల్గా పైన కూడా ఉన్నాయి, కింద కూడా ఇప్పుడైతే దించినారనమాట. సంత అయితే పిల్లల కోసం కొట్టుకుంటూనే ఉంది చూడండి. అది ఇంకా మేక మేక పిల్లలు కాదా? ఎట్లా చెప్పినా ఈ మేక పిల్లలు?
ఇవా
ఈ సైజు పిల్లలు
పన్నెండుతో చెప్పి పన్నెండు వందలతో చెప్పి పదకొండుకు వెయ్యికి
పన్నెండు వందలతో చెప్పింది, వెయ్యికైనా ఇచ్చేస్తాం. పిల్లలు చూపిట్టా ఒకసారి రెండు పిల్లలు
వీడియో పెట్టిడే. కోతులు ఉన్నాయి, మరకలు ఉన్నాయి. కోతి పిల్ల అయితే నూరు ఎక్కువ ఉంటుంది, కోతి పిల్ల అయితే కొలం పిల్ల అయితే నూరు తక్కువ ఉంటుంది.
మొత్తం అన్నీ తక్కువ ఉంటుంది. సో చూడండి మొత్తం పిల్లల కొద్ది సొమ్ము.
పిల్లల కొద్ది సొమ్ము ఇదిగో.
ఓకే ఓకే తీసిన తీసినాలే. ఓకే సో చూసుకోండి, పిల్లలు అనేవి కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి అనమాట. పోతు పిల్ల అయితే కొద్దిగా నూరు రూపాయలు రెండు వందలు ఎక్కువ ఉంటుంది. ఏయ్ మరొక పిల్ల అయితే వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటుంది అంటున్నారు. ఓకే ఓకేలే. సో అదనమాట గాయ్స్. ఇంకా పక్కన చూద్దాం కొద్దిగా. ఓకే తమ్ముడు, స్వామి శరణం స్వామి.
సంచారం స్వామి.
ఎట్లా చెప్పినాడు స్వామి పొటేన్లో?
పిల్ల కొద్ది రేట్లు ఉన్నాయి స్వామి.
పిల్ల కొద్ది రేట్ అంటావా? ఎట్లంటావు జత ఆ సైజు?
ఆ సైజు
ఈ ఈ సైజు రెండు
ఆ సైజు జత నాలుగు వేల ఐదు వందలు స్వామి.
నాలుగు వందలు ఏం అట్లా ఫుల్ అయిపోయిందా ఈ వారం రేటు?
రేట్ అయిపోయింది స్వామి. పిల్లలు దొరకాలి.
సో మనకి జత చూసుకునేది నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు, కొద్దిగా రేట్ అవుతుంది అని చెప్తున్నారు ఈ వారం.
మీ ఛానల్ పెట్టు స్వామి.
కది ఇది రైతు బలం స్వామి, రైతు బలం అని కొడితే వస్తుంది.
రాలే, మొన్న చెప్పినా నువ్వు చూసినా రాలే.
అయితే స్వామి దీంట్లో కొడితే మన వీడియోలన్నీ వచ్చేస్తాయి. రైతు బలం. సో మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఇంకా పిల్లలు అయితే ఇక్కడ కూడా పక్కన ఉన్నాయి. ఇంతటితో ఏం చేస్తున్నా మన కదిరి సంత అయితే అనమాట. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తా. కదిరి సంత వచ్చేసి మన పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి మార్కెట్ యార్డ్లో ఉంటుందండి సంత. సో ప్రతి మంగళవారము ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ చూద్దాం, మళ్ళీ కలుస్తా. ఈ వీడియో అన్ని గ్రూపులకి అందరికీ షేర్ చేయండి.